స్వామియే అయ్యప్పో. హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Sai Sharma temple vlogs. So చాలా రోజుల నుంచి మనమైతే ట్రిప్ అయితే వేయలేదు, ఎందుకంటే మనం అయ్యప్ప దీక్ష తీసుకున్నాం అనమాట. సో ఇప్పుడైతే మనం అయ్యప్ప స్వామి యాత్రకైతే వెళ్తున్నాము. శబరిమల యాత్ర అయితే ఈరోజు మనం హైదరాబాద్ నుంచి ప్రారంభమైపోయింది. మేము మా ఫ్రెండ్స్ ఒక ఏడుగురం కలిసి అయితే అందరం కలిసి వెళ్తున్నాము. సో శబరిమలలో ఇప్పటికే చాలా రద్దీ ఉందని అయితే తెలుస్తూ ఉంది. ఈరోజు డేట్ వచ్చేసరికి డిసెంబర్ పదిహేను, మేము వెళ్ళే డేటు డిసెంబర్ పదిహేనో తారీఖు అయితే వెళ్తూ ఉన్నాము. సో మేము శబరిమల వెళ్ళడానికి పద్దెనిమిదో తారీఖు అయితే అవుతుంది అనమాట. సో అక్కడ అప్డేట్ ఎలా ఉంది శబరిమల యాత్ర, అలాగే అక్కడ భక్తుల రద్దీ అంతా కూడా మీకు వివరిస్తూ ఉంటాను. ఇప్పుడైతే మనం హైదరాబాద్ రింగ్ రోడ్లో ఉన్నాము. ఇక్కడ నుంచి మనం ముందైతే hampi వెళ్ళబోతున్నాము. hampi నుంచి ఇంకా చాలా క్షేత్రాలు దర్శించుకుంటూ మనం శబరిమల అయితే వెళ్తాము. సో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. అలాగే వీడియోని ఒక లైక్ అయితే చేయండి, లైక్ చేయడం వల్ల కూడా సపోర్ట్ దొరుకుతుంది. సో మన యాత్రకైతే ఇదే మన కార్ అనమాట. సో ఇక్కడ నుంచి మనం హైదరాబాద్ నుంచి అయితే బయలుదేరిపోతున్నాం. సో లోపలికైతే వెళ్దాం. సో మా డ్రైవర్ గారు, మా ఫ్రెండ్ నాగరాజు గారు, ఇంకా అందరు కూడా ఉన్నారనమాట.
హాయ్.
స్వామి.
శరణమయ్యప్ప.
సో మనం హైదరాబాద్ నుంచి hampi అయితే వెళ్తున్నాం కదా. హైదరాబాద్ నుంచి hampi మూడు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్లు అయితే వస్తుంది. వయా మనం మహబూబ్ నగర్, రాయచూర్, బళ్ళారి మీదుగా hampi అయితే చేరుకోవాలి. మనం నైట్ జర్నీ అంతా చేసేసి hampi అయితే చేరుకోవాలి. మనమైతే త్రీ ఎయిటీ ఎయిట్ కిలోమీటర్స్ ప్రయాణం చేసి ఇప్పుడే hampi అయితే చేరుకున్నాము. hampi వచ్చేసరికి చాలా పెద్ద నగరం అన్నమాట. అప్పటి రాజుల కాలంలో వారి యొక్క రాజ్యమంతా కూడా, అంటే శ్రీకృష్ణదేవరాయలు కొన్ని సంవత్సరాల పాటు ఇక్కడ ఉండే పాలించారని ఇక్కడ చరిత్ర ద్వారా మనకు తెలుస్తూ ఉంది. దగ్గర దగ్గరగా ఒక పది నుంచి ఇరవై కిలోమీటర్ల మేర వ్యాపించి ఉన్నటువంటి మహానగరం hampi అన్నమాట.
అందరికీ గుడ్ మార్నింగ్. మొత్తం మీద మనం నైట్ అంతా జర్నీ చేసేసి ఇప్పుడైతే hampi చేరుకున్నాం. hampi ఆలయం కన్నా ముందు కూడా వెనక కనిపిస్తున్న తుంగభద్ర నది స్నానం అయితే చేయాలి. ఇక్కడ hampi ఆలయానికి ఆనుకొని తుంగభద్ర నది అయితే ఉంటుందన్నమాట. తుంగభద్ర నది తీరంలో hampi విరూపాక్ష ఆలయం ఉంది. hampiలో ఒక విరూపాక్ష ఆలయమే కాకుండా విజయనగర సామ్రాజ్యం అని చెప్పేసి చాలా పెద్ద హిస్టారికల్ టెంపుల్స్ అయితే ఉన్నాయి. మొత్తం ఎనిమిదికి పైన ఆలయాలు ఎనిమిది రకాల స్థలాల్లో అయితే విస్తరించి ఉన్నాయన్నమాట. ఇదంతా కూడా చాలా పెద్ద నగరం. పూర్వకాలంలో విజయనగర శ్రీకృష్ణదేవరాయలు కట్టించిన చాలా పెద్ద రాజ్యం. మనకు అక్కడ వెనక పక్కన ఆలయం కనిపిస్తూ ఉండొచ్చు, చూడండి మీరు గోపురాలు. ఇప్పుడు ఆలయం లోపలికైతే మనం వెళ్ళాలి. అంతకన్నా ముందు మనమైతే ఇక్కడ స్నానం చేయడం అయితే జరిగిందనమాట తుంగభద్ర నదీ తీరంలో. మీరందరూ కూడా ఒకసారి చూసేయండి.
సో రోజులో భాగంగా మనమైతే అయ్యప్ప స్వామి వారి యొక్క హారతి కార్యక్రమం చేస్తున్నాం. అయ్యప్ప స్వామి యాత్ర చేస్తున్న సమయంలో ప్రతినిత్యం కూడా ఇరుముడులకి హారతి ఇచ్చుకోవాలి, ఉదయం సాయంకాలం కూడా.
సో ఇప్పుడైతే మనం విరూపాక్షపుర అనేటువంటి ప్రదేశంలో ఉన్నాము. hampiలో చూడొచ్చు ఈ ప్రదేశం ఇదంతా కూడా ఇక్కడ బోర్డు ఏర్పాటు చేశారు. అలాగే దీని పక్కనే మనకి ఫోటో ఎగ్జిబిషన్ గ్యాలరీ hampi, ఇటు పక్క చూస్తే ఇటు పక్క ఉందన్నమాట అది. మొత్తం మీద మనం hampiలో ఇప్పుడైతే విరూపాక్షేశ్వర స్వామి ఆలయం దగ్గరికి అయితే వచ్చేసాం. వెనక కనిపిస్తున్నది కదా, ఇది విరూపాక్షేశ్వర స్వామి ఆలయం. మొదటగా మనం ఇక్కడైతే ఈ ఆలయం లోపల విశేషాలు అయితే తెలుసుకోబోతున్నాం, రండి. చూడొచ్చు, ఆలయం యొక్క గోపురం పది అంతస్తుల పైన ఎత్తులో అయితే ఉన్నదన్నమాట. ఈ ఆలయం యొక్క గోపుర నిర్మాణ శైలి చూసి మనం ఈ ఆలయం ఎంత పాతది అని మనం ఈజీగా తెలుసుకోవచ్చు. ఆలయం చుట్టుపక్కల మొత్తం కూడా పురాతన ఆలయాలు, అప్పటి విజయనగర సామ్రాజ్య సమయంలో కట్టినటువంటి శిలా కట్టడాలన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. చూడండి గోడలు కానీ, ఈ ఆలయంకి ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఆలయంకి ఎదురుగానే మొత్తం అటుపక్క ఇటుపక్క కూడా ఒక పెద్ద గోడలు ఉన్నాయన్నమాట. అంటే అటుపక్క ఇటుపక్క శిథిలావస్థకు చేరిపోయినటువంటి మండపాలు, శిలా మండపం, రాతి శిలా మండపాలు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట.
ఇప్పుడు మనం ఆలయం లోపలికైతే వెళ్తున్నాము. యాభై మీటర్ల ఎత్తులో ఉన్నటువంటి ఈ యొక్క ఆలయం లోపల ప్రధానంగా శ్రీ విరూపాక్ష దేవాలయం, విరూపాక్షుడు అంటే శివుడే అనమాట. అలాగే పంపా నదీదేవి గుడి, భువనేశ్వరి మాత ఉంటారనమాట. ఈ ఆలయానికి చాలా వరకు కూడా విశేషంగా ఏడవ శతాబ్దం నుంచి కూడా ఆలయం ఉన్నట్లుగా మనకి చరిత్ర ద్వారా తెలుస్తూ ఉంటుంది. చాలా పెద్ద పెద్ద కట్టడాలు. ఇక్కడ ఒక్కసారి మనం ఈ ఆలయంకి సంబంధించిన ముఖద్వారం అంటే తలుపులు చూసినట్లయితే ఎంతో పెద్దగా కనీసం ఒక ఇరవై అడుగుల పైన ఎత్తులో ఉంటాయన్నమాట. ఆ తర్వాత ఈ రాజగోపురం కానీ లోపల ఆలయాలు కానీ విజయనగర రాజుల కన్నా ముందే కట్టి ఉన్నాయని మనకి శిలాశాసనాల ద్వారా తెలుస్తూ ఉన్నాయి. ఆ తర్వాత వచ్చినటువంటి విజయనగర రాజులు ఆలయ గాలిగోపురాలు, ఆలయ ప్రధాన ఆలయంకి ఉన్నటువంటి మార్పులు చేర్పులు చేశారని తెలుస్తూ ఉన్నది.
ఆలయం లోపలికి వచ్చిన తర్వాత అంటే రాజగోపురం లోపలికి వచ్చిన తర్వాత కుడి పక్కన మనం చూసినట్లయితే పురాతన కాలం నాటి యొక్క నందీశ్వరుడు కానీ ఈ ఆలయ రాజగోపురానికి ఆనుకొని ఉన్నటువంటి శిలా శిల్పాలు చూసినట్లయితే నాట్యం చేసినటువంటి బొమ్మలు, ఏనుగు బొమ్మలు, మన హిందూ దేవీ దేవతల యొక్క చరిత్ర చెప్తూ ఉన్నదన్నమాట.
ఇక్కడ మనకి చూసినట్లయితే ఈ ఆలయంకి సంబంధించిన శిలాశాసనం అప్పట్లో ఎవరైతే నిర్మించారో ఆ శిలాశాసనం అంతా కూడా ఉంది. కాకపోతే ఇప్పుడు మనకి ఇది అంత పూర్తిగా అర్థమైతే అవ్వట్లేదు, రాసినట్లుగా అయితే ఉందన్నమాట. అంతా కన్నడలో రాశారు. కొంచెం మీకు దగ్గరగా అయితే చూపిస్తాను, ట్రై చేయండి. మీకు ఏమైనా అర్థమైతే కామెంట్లో చేయండి, రాయండి. ఇక్కడైతే శ్రీకృష్ణదేవరాయ రాజ్య పట్టాభిషేకం చేసినప్పటి యొక్క శిలాశాసనం లాగా ఇక్కడైతే మనకి రాశారు చూడండి. శ్రీకృష్ణదేవరాయ వాళ్ళ అన్నయ్య వీర నరసింహరాయ అనేటువంటి ఆయన ఈ యొక్క ప్రదేశాన్ని అంటే ఆలయాన్ని కట్టకన్నా ముందు ఈ యొక్క ప్రదేశాన్ని శ్రీకృష్ణదేవరాయకి రాసిచ్చి ఆయన చనిపోయాడట. ఆ తర్వాత శ్రీకృష్ణదేవరాయ దీని అంతటినీ కూడా ఆలయాన్ని, hampi ఆలయాన్ని అప్పుడు దీన్ని సింగరాయ అనేటువంటి ప్రదేశంగా పిలిచేవారు. అప్పటి నుంచి ఈ ఆల ఈ ఆలయాన్ని నిర్మించడంలో భాగంగా తన రాజ్యాన్ని స్థాపించాడట. ఎవరు? శ్రీకృష్ణదేవరాయ. ఇది స్వామివారి ప్రధాన ఆలయం, వెనక కనిపిస్తుంది కదా, వచ్చి తీసుకొని పోతుంది. ఇది లోపల ఇచ్చిన పండ్లన్నీ తీసుకుంది, అడిగే పని కూడా లేదు, డైరెక్ట్ తీసుకుంది. పద.
ఇప్పుడు మనం ఆలయం లోపలికైతే వెళ్దాము. ఆలయం లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్లో టికెట్ అయితే తీసుకోవాలి. ట్వంటీ ఫైవ్ రూపీస్ మనం చెల్లించినట్లయితే కొంచెం దగ్గరగా దర్శనం అయితే అవుతుంది అన్నమాట. ఫ్రీ దర్శనం చేసుకునే వాళ్ళు కూడా సపరేట్గా క్యూ అయితే ఉంది. ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ టికెట్లు ఉన్నాయి చూడండి. ట్వంటీ ఫైవ్ రూపీస్ అన్నమాట ఈచ్ వన్. అందరికీ కూడా ఎవరైనా టికెట్ తీసుకోవచ్చు. ఇది ఆలయం పేరుతోనే ఉన్నటువంటి రిసిప్ట్. లోపలికైతే వెళ్దాం రండి.
ఇప్పుడే మనం ఆలయం లోపలికైతే వచ్చాం. చూడ, ఆలయం లోపలైతే అసలు చెప్పలేనన్ని శిల్పకళాకృతులు, చెప్పలేనంత వీలుగా ఆలయ నిర్మాణ శైలి అయితే ఉన్నదనమాట. విరూపాక్ష ఆలయం. ఇప్పుడైతే ఆలయం లోపల గర్భాలయం వరకు వెళ్ళి ఎలా ఉందో చూద్దాం. ఎక్కడా లేనట్టుగా ఇక్కడైతే రెండు నందీశ్వర విగ్రహాలు అయితే ఉన్నాయి, చూడొచ్చు. స్పెషల్గా అన్ని చోట్ల మామూలుగా మనం ఒక నందిని చూస్తాము, రెండు కాదు సారీ మూడు నందీశ్వర విగ్రహాలు అయితే ఉన్నాయి ఇక్కడ ఒకటే మండపంలో. ఈ నందీశ్వర మండపం పైన అయితే ఎప్పటి కాలం నాటివో శిలాకృతులు అయితే ఉన్నాయి. కాకపోతే మనకి ఇవి అంటే శిథిలావస్థకు కూడా చేరుకున్నాయన్నమాట. ఆ విగ్రహ ముఖాలు కూడా మనం గుర్తుపట్టలేకుండా అయిపోయింది. కర్ణాటకలో నాకు నచ్చింది ఏంటంటే ఇదే, గవర్నమెంట్ స్కూల్లో ఉన్న చదివేటువంటి పిల్లలందరినీ కూడా మా విద్యార్థులకి ప్రాక్టికల్ లాగా అంటే పాఠ్యాంశాల్లో ఉండేటువంటి ఆ పాఠాలన్నీ కూడా చూపించడానికి విద్యార్థుల్ని నేరుగా తీసుకొని వస్తారు. మీరు గమనించవచ్చు, వాళ్ళ చేతుల పుస్తకాలు కూడా ఉంటాయి. ఇక్కడ మనం చూడొచ్చు రాతితో తయారు చేసినటువంటి పెద్ద గంగాళం, ఇంకా పాత్ర అని కూడా అనొచ్చు అన్నమాట. చూడండి లోపల, అంటే అప్పటి రాజుల కాలంలో ఆలయానికి వచ్చేటువంటి భక్తులకు తీర్థము ప్రసాదము. ఇది పీట అనకూడదు స్వామి, ఇది గంధపు చెక్క అనొచ్చు. అరగదీసి గంధం పెట్టడానికి గంధపు చెక్క.
ఇప్పుడే మా ఆలయంలో మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఆలయం బయట అటుపక్క ఇటుపక్క అంటే దక్షిణ ఉత్తర ద్వారాల్లో చూసినట్లయితే ఆలయంకి సంబంధించిన రాతి స్తంభాలు ఎంత అద్భుతమైనటువంటి శిలా కట్టడాలుగా ఉన్నాయంటే వాటిని మనం వివరించలేము.
నారాజు
ఒక్కొక్క చెక్కినటువంటి శిలాశిల్పాలు అద్భుతంగా ఉన్నాయి. అలాగే ఆలయ గర్భాలయానికి మీరు గమనించినట్లయితే ఇక్కడ నేను జూమ్ చేస్తున్నాను చూడండి, రకరకాలుగా అంటే ఇక్కడ మనకి దశావతారం కనిపిస్తూ ఉన్నాయి. మత్స్యావతారం కానీ, అలాగే పరశురామ అవతారము, అలాగే శివుడు నాట్యం చేస్తున్నటువంటివి, ఇలాగే ఇవన్నీ రకరకాలు కూడా ప్రతి ఒక్కటి మనకి వివరణతో సహా కూడా అద్భుతంగా ఉంది.
ఆలయం వెనక పక్కన మనకి ఇక్కడ నాగేంద్ర స్వామి వారిని మనం చూడవచ్చు. లోపల నాగాభరణంతో ఉన్నారు. వెనక వీరభద్ర స్వామి వారు, కాళికాదేవి.
ఇక్కడ కూడా చాలా పురాతనమైన శివలింగం మనం వెనక గమనించవచ్చు.
ఇప్పుడు మనం ఎగ్జాక్ట్గా ఆలయ గర్భాలయానికి ఎదురుగా ఉన్నటువంటి ఈ మెట్ల దారి గుండా పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళిన తర్వాత ఇలా కుడి పక్కన అందరు ఎక్కుతున్నారు చూడండి. ఇలా మనం కుడి పక్కకి వెళ్ళిన తర్వాత ఏడు అడుగుల ఎత్తులో ఉన్నటువంటి బయట నుంచి రంధ్రం ఉంటుంది, ఏడు అడుగుల ఎత్తులో. అందులో నుంచి చూసినట్లయితే మనకి బయట ఉన్నటువంటి ప్రధాన ఆలయం రాజగోపురం నీడ రివర్స్లో కనిపిస్తుంది అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ రంధ్రం ద్వారా మనకి రివర్స్లో కనిపిస్తూ ఉంటుంది. ఇది సూర్యకిరణాలు కూడా కావు, ఇవి బయట ఉన్నటువంటి వెలుగు మాత్రమే. ఇది ఎలా వస్తుంది ఏంటి అనేది అప్పటి రాజులు కానీ అలాగే కట్టినటువంటి కళాకారుల యొక్క నైపుణ్యమని మనమైతే గమనించవచ్చు. దీన్ని ఎవరు కూడా కనిపెట్టలేకపోయారు. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, స్వామివారు ఆదిశంకరాచార్యుల వారి యొక్క శిష్య పరంపరలో ఉన్నటువంటి ఆయన అన్నమాట, గురు విద్యారణ్య స్వామివారు. ఈ ఆలయానికి కట్టడానికి బ్రహ్మగా ఈ యొక్క గురువు గారు ఉన్నారని మనకు తెలుస్తుంది. అలాగే శ్రీ శారదాదేవి అమ్మవారు, పక్కనే పంపా నదీదేవి అమ్మవారు కూడా ఉన్నారన్నమాట, మనం చూడవచ్చు. ఆలయం నుంచి మనం బయటికి వెళ్ళేటువంటి మార్గంలో కుడి పక్కన బయట అయితే కట్టేసి ఉందన్నమాట గజరాజు. చాలా ఎక్కువ వయసు ఉన్నటువంటి ఏనుగుగా మనకైతే తెలుస్తూ ఉన్నది. అక్కడి నుంచి అసలు కదలనే కదలట్లేదు. ఇందాక మనం వీడియో అయితే మిస్ అయ్యాం. ఆలయం చుట్టూ కూడా ప్రదక్షిణ చేసిందన్నమాట ఈ యొక్క గజరాజు.
సో ఇక్కడ మనం ఇదంతా కూడా కళ్యాణ మండపాన్ని చూడవచ్చు. చాలా పెద్దగా అయితే ఉంది. ఇక్కడ ఆలయం ఉంది కదా, ఆలయం పక్కనే ఇక కళ్యాణ మండపాన్ని చూడవచ్చు. ఎన్నో రాతి స్తంభాలతో కూడి ఉన్నటువంటి కళ్యాణ మండపం. సో చూశారు కదా, ఇప్పటి వరకు కూడా మనం hampiలో ఉన్నటువంటి ప్రదే ముఖ్యమైన ప్రదేశాల్లో విరూపాక్ష ఆలయాన్ని చూశాము. ఈ తర్వాత ఇంకా మనకి విఠలేశ్వర ఆలయం, అలాగే సంగీత మండపం, అంటే రాతి రాళ్ళపైన సంగీతం వస్తుందన్నమాట మనం టచ్ చేస్తే. అలాగే యాభై రూపాయల నోటు మీద ఇప్పుడున్నటువంటి డబ్బుల నోట్ల పైన రాతి రథం ఉంటుంది, ఆ రథము. అలాగే ఇంకా చాలా ఆలయాలు అయితే ఇక్కడ బడవలింగం అని చాలా పెద్ద శివలింగం కూడా ఉంటది. వాటన్నిటిని కూడా మన hampi సిరీస్లోనే చూద్దాము. ఇప్పటివరకు ఈ వీడియోని అయితే క్లోజ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.